నేను మీ సత్యం బాబాయినమ్మా. ఇవాళ ఏం చేస్తానంటే పొట్టకాయ ఎన్ని రోజులు ఉంటా, ఏ క్లాస్ ఉంది ఉత్తి పొట్టకాయ అయితే బాగోదు కదా, పొట్టకాయ ఎన్ని రోజులు ఉంటా. చక్క పై పప్పులు ఇట్లా తీయాలి. పొట్టకాయలు కూడా లేతకాయలమ్మా, చక్క పిల్లలు లేతకాయలు తెచ్చాడు. నూనె లేత ఊరినే మగ్గిపోతాయి. ఎంత తీసేసి ఉప్పేసి పిసుతాను, పిసితే అంతా ఊరినే మగ్గిపోతుంది. అప్పుడు ఎన్ని రోజులు వేసి ఉంటాను చూడండి అమ్మ. పెద్ద వీడియో పెద్ద చూడండి, పెద్ద వీడియో పెద్ద చూడండి, ఇవన్నీ తయారు చేస్తున్నారు.
ఇది ఎందుకు ఇలా తీసేయాలి?
ఇదంతా గీసేసేయాలి. పొట్టకాయ తెల్లగా ఉంటుంది కదా, ఇదంతా గీసేసేస్తే అప్పుడు వాసన ఉండదు, కమ్మగా ఉంటుంది, వాసన అనేది ఉండదు. మరి ఉప్పేసి పిసకాలి. దీంట్లో ఉప్పేసి పిసితే ఆ నీరంతా వచ్చేస్తుంది. పెద్ద వీడియో పెడతా చూడండి. హలో, అదే పొట్టకాయ ముక్కలు కోసే కదా, ఉప్పేసి చక్కగా పిసుతానమ్మా. ఇంతలో తిరమూత చేసేసి ఉప్పేసి శుభ్రంగా పిసుతాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకున్నా, ఎన్ని రోజులు ఉడికి నీళ్ళతో కడుక్కున్నా, ఏ సోదరుని కాదు ఇసుకుంటుంది. ఎన్ని రోజులు కొనికి ఆ సోదరు ఉడికి నీళ్ళలో పసుపు వేసి ఉడికి నీళ్ళలో కడిగి మళ్ళీ నీళ్ళలో నానబెట్టా, ఇసుకుంటుందండి. నీళ్ళలో నానబెట్టా. ఎట్ట వేస్తానో చూడండి అమ్మా, అన్నీ మొత్తం పొయ్యలు తెస్తున్నా. ఎన్ని రోజులు నీళ్ళలో ఉడికి నీళ్ళలో కడగాలమ్మా. ఏంటంటే ఉప్పు కాదు ఇసుక నేల అదంతా. అందుకనే నేను ఉడికి నీళ్ళలో శుభ్రంగా రెండు మాటలు కడుగుతా, కడిగి శుభ్రంగా చేస్తాను అనమాట. ఇసుక పొట్టకాయ వండే చూపించమ్మా, చాలా బాగుంటుంది చక్కగా. కావాలంటున్నా జీలకర్ర రెండు శనగబందలు కూడా వేద్దాంలే, బాగుంటుందమ్మా. కాస్త పసుపు పసుపు వేయాలి కంపల్సరీగా. కరివేపాకు కడుక్కుని పెట్టుకున్నా, కరివేపాకు శుభ్రంగా కడుక్కుని అన్నీ శుభ్రంగా కడుక్కుని పెట్టుకుంటాను. కడుక్కుని దేని కంప్లీట్గా ఉన్నాయి ఇవన్నీ చదువుకున్నాను చూడండి. దేని దానికి ఉండాలంట, నాకు చిరాకు వచ్చేస్తుంది. ఆహా. ఉల్లిపాయ రెండు పాయలు కోసాను, పచ్చిమిరకాయ కోసాను. చక్కగా నూనెలో మగ్గుతుంది. నూనెలో మగ్గితే అప్పుడు అవి ఉప్పేసి చూసి తింటున్నాం. సన్నగా నూనెలో మగ్గాలి. అది నూనె సన్నశాఖ మగ్గుతుంది, ఇంతలో ఉప్పేసి చూస్తుంటా.
ఉప్పు వేస్తున్నా, దీంట్లో గల్లుప్పు వేస్తున్నా. గల్లుప్పేసి పిసితే ఆ నీరంతా వచ్చేస్తుందమ్మా. ఇట్లా పిలుస్తాను. ఇప్పుడు ఎన్ని ముక్కలైనాయి చూడండి, ఎన్ని ముక్కలు అన్నాయి. ఇది ఆఖరికి కింద పత్తం చూడు, ఎట్లా పిలుస్తాను, నీరంతా వచ్చేస్తుంది చూడు, కూతంతా అవుతుంది. గట్టిగా పిసకాలి ఉప్పేసి, ఆ నీరంతా వచ్చేస్తుంది అన్నమాట. చూసా ఉన్న కొందుకు ఎట్లా వచ్చేస్తుంది నీరు. జరుగుతుందా ఇన్నిటికి అంతలో ఇది కడుక్కొచ్చేటప్పటికి ఎన్ని రోజులు వేస్తా ఆ నీటి నీళ్ళన్నీ ఎగిరిపోతుంది. చక్కగా ఏగుతుంది. ఇవి కూడా ఉడికి నీళ్ళు శుభ్రంగా కడిగాను. తర్వాత కొద్దిగా పసుపు వేసి కడిగా. ఏంటంటే ఇసుకుంటుంది, సంవత్సరం కాదు ఇసుకుంటుంది. అంత శుభ్రంగా వేసేసి పొట్టకాయ అది కొద్దిగా నీసు నీళ్ళు ఎగిరిపోయినాక అప్పుడు పొట్టకాయ ముక్కలు వేస్తా. ఎమ్మాగా ఉంటుందమ్మా కూర మట్టుకి. ఎన్ని రోజులు పొట్టకాయ ఎమ్మా టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా చక్కగా ఏగాలి, నీసు నీళ్ళన్నీ ఎగిరిపోవాలి, చాలా బాగుంటుంది. ఆ నీసు నీళ్ళు ఎగిరిపోతే అప్పుడు పొట్టకాయ ముక్కలు వేస్తా, చాలా బాగుంటుంది. ఇంతలో ఈ ముక్కలు కడుక్కొస్తా. ఇదివరకు మేము ఓ పీసుకోవాలమ్మా పొట్టకాయ. మా అమ్మ కోసేటప్పుడు ఏలు గిట్ట తగిలిస్తున్న వాళ్ళు, ఉండలు ఉండలు ఉంగరాలు వెళ్ళి ఇట్లా తగులుతున్న వాళ్ళు. మా అమ్మ చింత నా చింతాను వాళ్ళు మా అమ్మ కోసేది. ఇటు ఓ పిసికేది, ఉప్పేసి పిసికేది. అప్పుడు పల్లెటూరు కాదు, ఇంత బారు పొట్టకాయలు కాసేది పాదులు, ఇంత బారు ఉండేది. ఓ కోసేది కోసేది ఇట్లా పిసికేది. మేము ఏం చేసేవాళ్ళం, ఆటకాయ తను ఉంగరాలు ఇట్లా తగిలించుకునేవాళ్ళు. పొట్టకాయలు ఉంగరాలు ముక్కలు అట్లా పెట్టుకునేవాళ్ళు ఆటకాయతనంగా. ఇప్పుడు చేసినవన్నీ మా అమ్మకి గుర్తొస్తున్నాయి, చిన్నప్పుడు చేసినవన్నీ గుర్తొస్తున్నాయి. శుభ్రంగా పిసికేసానమ్మా, కడుక్కొత్తా. ఏదో నాన్ వెజ్. అబ్బా ఆహా, భలే కమ్మని వాసన వస్తుందమ్మా. ఆహా, చక్కగా అయిపోయింది. అసలు ఎన్ని రోజులు ఉల్లిపాయ కోసుకుని పచ్చిమిరపకాయ వేసుకుని ఎన్ని రోజులు పులుసు పెట్టుకుంటే ఎక్కువ రాసుకుంటుంది. ఇగురు వేసుకొని పులుసు పెట్టి కమ్మని వాసన వస్తుంది. ఏంటి ఎన్ని రోజులు ఉన్నంత మార్చి చక్కగా ఎగిపోయింది. చూసా, కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడే తినేస్తుంది. చక్కగా ఎగిపోయిందమ్మా. పొట్టకాయ ముక్కలు శుభ్రంగా పిసికి శుభ్రం కడుక్కొచ్చి ఉప్పేసి చక్క. ఆహా, చాలా బాగుంటుందమ్మా పొట్లకాయ ఏంటో చాలా టేస్ట్ బాగుంటుందమ్మా. మీరు వండుకున్నారు చెప్పండి నాకు కూడా. చాలా బాగుంటుంది. ఊరికే మగ్గిపోతుంది. వేపకాయ అన్నిటికి ఊరికే మగ్గిపోతున్నా, సన్నగా ఊరికే మగ్గిపోతుంది. ఉప్పు కారం తర్వాత వేస్తాను నేను. ఇందాక నా పక్కన ఎవరో నాన్గా తింటున్నారు. అలా చూసి నాకు కూడా అసలు రొట్టె తింటున్నారు, నాకు కూడా తినబుద్ధి అయింది. ఏమో ఎట్ట పోయి ఎట్ట వస్తాను, రెండు కాయలు తెచ్చా కొనుక్కుని ఇంటికి వెళ్ళి తిందాం, ఉప్పు కారం రాసుకుని తిందామని. అలాగే పక్కన నానిడే ఒకళ్ళు తింటున్నాం, పక్క వాళ్ళకి కూడా తినబుద్ధి అవుతుందమ్మా, నోరు ఊరిపోతుంది. అందుకని రెండు కాయలు కొనుక్కొచ్చా. ఈ ఉప్పు కారం రాసుకుని తింటా. అమ్మా చూడండి అమ్మా, అన్నం తిన్నాక చూపిస్తాను. ఉప్పు కారం ఇంకేయలేదు, వేసినాక కూర మగ్గినాక ఉప్పు కారం వేస్తాను. ఇది చూడండి కాసేపు మగ్గుతుందో మీద చక్క మగ్గిపోయింది, సన్న సగం మగ్గిపోయిందమ్మా. ఈ ఉప్పు కారం వేసేస్తాను. స్నానానికి వెళ్ళి వచ్చేసాను. స్నానానికి వెళ్ళి వచ్చేసి సన్న శాఖ మగ్గిపోయింది. ఉప్పు కారం చక్కగా ఉప్పు కారం వేసేసి, ఉప్పు ముక్కలు వేసి పిసికాం కాదు, తక్కువే ఉండాలి, ఎక్కువ ఉండవు, తర్వాత వేసుకోవచ్చు చాలిపోతే. అది కారం వేస్తా. పచ్చిమిరపకాయ కారం తక్కువ అయిందమ్మా, ఎక్కువ పట్టదులే. పసుపు ఇందా కూరలో వేసా. మా కోడలు పసుపు అంటుంది, కూరలో వేసిన సంగతి తెలియదు. ఇందా కూరలో చక్కగా మగ్గిపోయిందమ్మా, చూసారా? ఏ క్లాస్ పడుతుంది చక్కగా, నీళ్ళు ఏం లేదు, నీళ్ళు పోయిలా చక్కగా మగ్గిపోయింది. ఆహా, ఏం లేదు, అన్నీ కడిగి మొత్తం వేసేసి ఉల్లిపాయ అన్నీ మొత్తం వేసేసినాక ఇక స్నానానికి వెళ్ళి వచ్చేసి చక్కగా మగ్గిపోయింది. అమ్మ ఇక అన్నం పెట్టుకుంటున్నాను, వాసన వందలో పద గుమగుమలాడిపోతుంది. అన్నం పెట్టుకున్నా చూస్తా. హైదరాబాద్ వెళ్తున్నా, 4 రోజులు యూట్యూబ్ పెట్టను. ఇప్పుడే చర్చిలో కానీ గంట అన్నీ మొత్తం దీనికే కొట్టేసేయండి అమ్మ. 4 రోజులు మా మనవరాల దగ్గరికి వెళ్తున్నా. ఏమ్మా ఓ రామని గొడవ చేస్తున్నారు, వెళ్ళొద్దామని కారం అది పెట్టి కొట్టే కదా, ఇద్దరు ఉండాలి, ఇద్దరు కారం పట్టుకెళ్ళి ఇద్దరు ఏపుడు కారం కరివేపాకు కారం పట్టుకెళ్ళి ఇచ్చొద్దామని వెళ్తున్నా అమ్మ. ఏమ్మా చూడండి అమ్మ, గంట కొట్టండి, లైక్ చేయండి అమ్మ, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. ఇక భోజనం చేస్తాకి వెళ్తున్నా.
అమ్మా ఏంటి హడావిడి ఏం లేదు. ఇవాళ హైదరాబాద్ పెళ్ళి వచ్చింది. మా ఫ్రెండ్, మా చుట్టాలు ఫ్రెండు 2 రోజులు ముందు వచ్చేయమన్నారు. సరే అటు పెళ్ళికి వెళ్ళినట్టు ఉంటుంది, ఇది మనవరాల దగ్గర ఇద్దరు ఉన్నారుగా, మనవరాల దగ్గరికి వెళ్ళి ఉంటుంది అని మనవరాల దగ్గరికి వెళ్దామని ఇక ఈ కారు అది పట్టుకెళ్ళా. వెళ్తా వెళ్తా తాత వచ్చాడని ఏమంటే కారు కరివేపాకు కారం, నల్ల కారం కొట్టుకిచ్చుకుని పట్టుకెళ్తున్నా. వాళ్ళు కొట్టలేదు, అట్ట పట్టుకెళ్తున్నా. అది అటు పెళ్ళి కలిసి వస్తుంది, ఇటు ఇది కలిసి వస్తుందిగా. పొట్లకాయ కూర ఉంది శుభ్రంగా. హైదరాబాద్ వెళ్ళాను, హడావిడిగా వండానమ్మా. చక్క పొట్లకాయ కూర చక్కగా రొయ్యలేసి వండాను. అబ్బా వాసన గుమగుమలాడిపోతుందమ్మా, చాలా బాగుంది. పొట్లకాయ కూర రొయ్యలేసి వండితే అమ్మ మీరు కూడా ఇట్లా వండి తినండి అమ్మా, చాలా బాగుంటుంది అమ్మ. ఏదైనా పొట్లకాయ కూర అబ్బా మంచి వాసన గుమగుమలాడిపోతుంది. అబ్బా ఎట్ట ఉందంటే ఏం చెప్పనులేమ్మా, ఏం చెప్పను, ఎట్ట ఉందంటే ఏం చెప్పను. మీరు కూడా ఇటు వండి తినండి, చాలా బాగుంటుంది. చక్క మగ్గిపోయింది, అమ్ముతున్నట్టుంది. మీరు కూడా టేస్ట్ చూసి, రొయ్యలేసి పొట్లకాయ కూర వండి టేస్ట్ చూసి ఇప్పుడు చెప్పండి ఎట్లా ఉంది. చాలా బాగుందమ్మా. అమ్మా 2-4 రోజుల దాకా రాను. చక్క ఇందాక ఏపుడు కారం తీసా, కరివేపాకు కారం తీసా, పొట్లకాయ కూర తీసి ఇవన్నీ తీసి ఒకటి ఒకటి పెడుతుంది మా కోడలు. నేను ఊరు వెళ్తున్నా, పెళ్ళిగా వీలుగా ఉంటే పెళ్ళి తీసుకొస్తానమ్మా, చూద్దు కానీ అమ్మ. అమెరికా కుర్రోడు అంటమ్మా, అమెరికా కుర్రోడు అని అందుకుని నేను వెళ్తున్నా. 2 రోజులు ముందు రా అని చెప్పారు. టికెట్ కూడా వాళ్ళు తీసుకుంటున్నారు, వెళ్తున్నా. ఇక పెళ్ళికి వెళ్ళినారు, మనవరాలు ఇద్దరు ఉన్నారు, చూసినట్టు ఉంటారు. 4 రోజులు టైం పడుతుంది. ఈ మట్టుకు వండి తిన్నాను చూడండమ్మా, చూసి లైక్ చేయండమ్మా, గంట కొట్టిన కెమెరా ఉంటే పెట్టండమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అమ్మా thank you, thank you, thank you. ఉంటున్నామ్మా.